బ్రో టీని హిందీలో అంటారు బ్రో, బ్రో వేడిని హిందీలో అంటారు గరం. వచ్చాడు కిరణ్ అబ్బవరం. బ్రో తలనొప్పి వచ్చినప్పుడు తాగాల్సింది టీ. ఈ సినిమాలో హీరోకి రేచీకటి. బ్రో పాపం చేసినోడికి ప్రభు వేస్తాడు శిక్ష. ఈ సినిమాలో ఉంది నువ్వు రక్ష. బ్రో బ్రో మా ఫ్రెండ్ క్రిస్టియన్ వచ్చింది Sebastian. Sebastian bro bro Australian cricketer Miller, ఇది పక్కా thriller.
Super thriller.
Bro bro final గా బ్రో మాటలే బ్రో, సూపర్ పక్కా సూపర్ థ్రిల్లర్. ఫైనల్ గా ఒకటే మాట చెప్తున్నా, ఒకటే మాట బ్రో. బ్రో ఇల్లు కట్టాలంటే ఉండాలి బ్రిక్, కిరణ్ అబ్బవరం కొట్టాలి హ్యాట్రిక్.
భయ్యా ఏం చెప్పాలి సినిమా గురించి? ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు బ్రో 1 2 3 హీరో ఫైర్ ఫైర్ మామూలుగా లేదు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎలివేషన్స్ పిచ్చ పిచ్చ కదా, మామూలుగా లేదు. స్క్రీన్ ప్లే మామూలుగా గజ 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 ఆడుతుంది భయ్యా. ఏ ఎలివేషన్స్, ఏ ఎలివేషన్స్, దీని అమ్మ స్టోరీ.
కిరణ్ అబ్బవరం తోపు.
బాబు చెప్పు.
మా తెలుగు సినీ ప్రేక్షకులకు దొరికినటువంటి ఒక వరం కిరణ్ అబ్బవరం.
స్టూడెంట్స్ అందరూ ఉంటారు. ఐన్స్టైన్ వచ్చింది సెబాస్టియన్, సెబాస్టియన్ మామూలు లేదు భయ్యా. హీరో మాత్రం లడ్డుంటా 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 వేరే లెవెల్లో ఉంది.
భయ్యా ఇప్పుడే సినిమా చూసి వచ్చాను, మామూలుగా లేదు భయ్యా. నార్మల్ గానా జోరుగా అడగట్లే భయ్యా, మా సినిమా మామూలుగా లేదు భయ్యా. సినిమా ఇప్పుడే చూసి వచ్చాను, 999 తర్వాత వచ్చింది భయ్యా.
ఆడ పెడతా
ఈ సినిమాతో హిట్ కొట్టింది మన కిరణ్ భయ్యా, మామూలుగా లేదు.
వీడు వదిలేడయ్యా.
నా చెప్తున్నా అయిపోతా భయ. కిరణ్ భాయ్ ఫస్ట్ టైం మూవీ చూసాను ఇప్పుడే, చాలా ఇంట్రెస్టింగ్ అండ్ కెరియర్లో ఇంత బెస్ట్ మూవీ భయ అది. కాబట్టి నేను ఎక్కువ మాటల్లో చెప్పలేను మూవీ గురించి. కాబట్టి మీరు అందరూ వచ్చి చూస్తే డెఫినెట్గా మీకు నచ్చుతుంది, నాకు నచ్చింది కాబట్టి మీరు కూడా వస్తే మీరు డెఫినెట్, నేను మాటల్లో చెప్పలేను కాబట్టి అంత బాగుంది స్టోరీ అయితే. డెఫినెట్గా మీరు వస్తే చూస్తే మీకు కూడా నచ్చుతుంది బ్రో, అంతే.
భయా. కిరణ్ అబ్బవరం మాత్రమే కిరణ్ అబ్బవరం కనబడలేదు, సెబాస్టియన్ అనే పాత్ర కనబడ్డది. That is international integrated engineering idli centre వస్తుంది, ఎగ్జామ్ చేసిరు. సూపర్ సూపర్ అన్న యాక్టింగ్. నేను క్యారెక్టర్ కనబడ్డది, కిరణ్ అబ్బవరం కనబడలేడు, సెబాస్టియన్ అనే పాత్ర కనబడింది. That super ultimate బాగుంది. నేను ఫస్ట్ నెగిటివ్ అనుకున్నా, సినిమా బాగుంటుందో బాగుండదో, చిన్న సినిమా కదా, నేను అసలు పట్టించుకోలేదు.
నా సెబాస్టియన్ అసలు మామూలుగా లేదన్న సినిమా, మామూలుగా నిజంగా చెప్తున్నా, చాలా న్యాచురల్గా ఉందన్న సినిమా.
అయ్యో thank you, thank you తమ్ముడు. అయ్యో చెప్పండి చెప్పండి. నేను ఇప్పుడే వచ్చాను అన్న, ఇప్పుడే వచ్చాను <laughs> తిరుపతి, నేను ఇప్పుడే వచ్చాను, ఇంకా వీళ్ళే చెప్పాలి రెస్పాన్స్ ఎలా.
సైన్స్ స్టూడెంట్స్ లో ఉంటారు ఐన్స్టైన్ హీరో.
నా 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 సూపర్ ఫంటాస్టిక్ మైండ్ లో అన్న. చాలా బాగా చేస్తావు. ఉన్న ప్రెసెంట్ సిచ్యువేషన్ సరైన సినిమా మామూలుగా సినిమా.
ఎక్కడికి ఇచ్చాడు సెబాస్టియన్ సమాధానం ఇచ్చాడు. తిరుపతి లో ఉంటాడు వెంకన్న, గుండెల్లో ఉంటాడు కిరణ్.
కాన్సెప్ట్స్ ఉన్న మూవీస్ ఎంచుకోవడం కూడా చాలా బాగుందన్నమాట. నాకు చాలా బాగా నచ్చింది తన క్యారెక్టరైజేషన్ కానీ. ఆ రేచీకటి అని చాలా మంది చేసిన, కళ్ళు లేకుండా చాలా చేయడం చేసినా కూడా ఈ పోలీస్ క్యారెక్టర్లో చేయడం చాలా బాగుంది, వెరైటీగా ఉంది సినిమా. అండ్ కామెడీ ఉంది, సస్పెన్స్ బాగుంది. లాస్ట్ వరకు చాలా బాగా తీసుకెళ్లారు డైరెక్టర్ గారు. సినిమా చాలా బాగుంది, అందరూ చూడొచ్చు, ఫ్యామిలీ ఎంటర్టైనర్. యా, కిరణ్ గారు యాక్టింగ్ నాకు ఆ పర్ఫార్మెన్సే చాలా బాగా నచ్చింది. అంటే డిఫరెంట్ డిఫరెంట్ జోనర్స్ ఎంచుకుంటున్నాడు. ఆ సినిమా సెలక్షన్స్, స్టోరీ సెలక్షన్స్ చాలా బాగున్నాయి కిరణ్ గారి. సార్ యా, కానిస్టేబుల్ నేను షాక్ అయ్యా. కానిస్టేబుల్ నేను ఎస్ఐ కూడా ఏదో ఉంటాడు అనుకున్నా, కానీ ఆ సినిమా స్టార్టింగ్ చూసేసరికి కానిస్టేబుల్ చాలా బాగుంది సినిమా. తన స్టోరీ సెలక్షన్ నాకు బాగా నచ్చింది. యాక్టింగ్ చాలా జెన్యున్గా క్లియర్గా చేశారు, చాలా బాగా చేశారు. Thank you.
Yeah అన్న, ఒక ఎక్స్పెరిమెంటల్ ఫిల్మ్ అయితే చూసినట్టు అనిపించింది. This is not regular film అన్న. కిరణ్ అబ్బవరం గారు యాక్టింగ్ స్కిల్స్ ఓల్డ్ ఫిల్మ్ కంటే ఇందులో చాలా బాగా యాక్ట్ చేశాడు. ట్విస్ట్లు ఎక్కువ ఉన్నాయి. ఒక మలయాళం థ్రిల్లర్ చూసినట్టు అనిపించింది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ సినిమాకి మేజర్ హైలైట్. గిబ్రాన్ గారి బ్యాక్గ్రౌండ్ స్కోర్ నాకు చాలా బాగా నచ్చింది. సమ్ లాగ్ సీన్స్ ఉన్నా సరే, అన్లాజిక్ సీన్స్ ఉన్నా, ఇల్లాజికల్ సీన్స్ కొన్ని ఉన్నా లాస్ట్లో క్లియర్ చేశారు. అది లాస్ట్లో క్లియరెన్స్ మాత్రం చాలా బాగా ఇచ్చారన్న. నేను అక్కడ హ్యాపీ ఫీల్ అయ్యాను. కాన్సన్ట్రేట్ పెట్టి చూస్తేనే సినిమా అర్థమవుతుంది. థ్రిల్లర్ లవర్స్కి ఇది ఒక పండగ, I feast. మీరు ఈచ్ అండ్ ఎవ్రీ సీన్కి ఇంటర్లింకింగ్ పెట్టాడు. రొటీన్గా అయితే మూవీ లేదు, చూడొచ్చు. అంటే ఒక మంచి కమర్షియల్ థ్రిల్లర్ అన్న ఇది, రొటీన్ సినిమా కాదు. ఎక్స్పెరిమెంటల్ ఫిల్మ్ అయితే ట్రై చేశారు. బేసిక్గా ఇలాంటి సినిమాలు చాలా తక్కువ వస్తాయి. అప్రోచ్ అవ్వడం, అదే సెలెక్ట్ చేసుకోవడమే కష్టం. అలాంటిది ఆయన యాక్సెప్ట్ చేసి చేశాడంటే గ్రేట్. రెగ్యులర్ ఫిల్మ్ అయితే కాదు ఇది. Background score and Kiran Abbavaram గారు యాక్టింగ్ రెండు మేజర్ హైలైట్. కిరణ్ అబ్బవరం గారు ఇలాంటి స్క్రిప్ట్ తీసుకోవడం అనేది హైలైట్ అసలు.
అన్న అందరికీ నమస్తే అన్న. 4 పాటలు 2 సాంగ్స్ కావాలన్న వాళ్ళు ఎవరు రావద్దు. The best content రావాలి, కంటెంట్ ఉండాలి అంటే సినిమాలో ఇట్లాంటి సినిమా చూడాలన్నా నిజంగా ఆబ్వియస్లీ చూడాలంటే ఒక మంచి కంటెంట్ ఉన్న మూవీ అన్న the best ఉంది. అంటే హీరోకి ఏదో లోపం ఉంటే సినిమా బాగుంటుందని కాదు, హీరో లోపమే సినిమాలో ఉందన్నమాట. సినిమా ఎక్సలెంట్ ఉందన్న. సినిమా త్రూ అవుట్ ఫుల్ ఎక్కడెక్కడ ఏం జరుగుతుందని ప్రతి ఒక్కళ్ళు ఎక్సైట్మెంట్తో ఫీల్ అవుతారు. అట్లా నేను కూడా ఫీల్ అయినా. ఫస్ట్ అయితే 15 నిమిషాలు ఫెయిల్ అయినా, ఎందుకంటే ఏంద్రా బోరింగ్ దొక్కుతుంది అనుకున్నా. తర్వాత లేపిండి అన్న, ఇంటర్వెల్ నుంచి హైలైట్ ఉంది సినిమా. అయితే రాని ప్రతి ఒక్కళ్ళకి ఒకటే చెప్తున్నా, ప్లీజ్ అన్న ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఒక్కసారి చూడండి అంతే, బిల్కుల్ నచ్చుతుంది అందరికీ. ఉంటాను, right, love you.
Sebastian 524 reporting sir.
సినిమా సూపర్ భయ్య, సినిమా ఎక్సలెంట్గా ఉంది. మన కిరణ్ అబ్బవరం గారు చాలా బాగా చేశారు. ఎవ్రీ ఫ్రేమ్ ఎవ్రీ షాట్ ఒక ఆయన కొత్త యాంగిల్ చూపించారు. ఆ రేచీకటి నిజంగా చీకటి భయ్య, అసలు ఎక్సలెంట్గా పెర్ఫార్మెన్స్ చేశారు. మా చూస్తుంటే మాత్రం అందరికీ పోలీస్ అవ్వాలనిపించేలా ఉంది. సినిమా మాత్రం చాలా అల్టిమేట్గా ఎక్సలెంట్గా. సాంగ్స్ గురించి కాదు, ఒక మంచి కాన్సెప్ట్ లవర్ మీద కానీ ఒక లవ్ స్టోరీ గురించి కానీ చాలా సైకోలు అయిపోతున్నారు లవ్ చేసి చాలామంది. అలాంటి వాడికి ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ సినిమా చాలా సూపర్గా ఉంది. అందరు తప్పకుండా చూడవలసిన సినిమా, అందరు సపోర్ట్ చేయాల్సిన సినిమా. అల్టిమేట్. ఆయన సెకండ్ సినిమాతోనే చూపించారు ఎస్ఆర్ కళ్యాణ మండపం. ఈ సినిమాతో ఒక సెల్ఫ్ మైండ్ యాక్టర్, ఒక చిరంజీవి, రవితేజ.
కిరణ్ అబ్బవరం అబ్బా అనిపించాడు, ఊపాడు కిరణ్ అబ్బవరం.
భయ్యా నాకు రాచి ఇక్కడ భయ్యా, నువ్వు అలా భయపించను.
చూశాను, మామూలుగా లేదు. Super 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 super. Kiran అన్న వరుసగా హిట్టులు కొట్టాడు భయ్య. వన్ మ్యాన్ షో యాక్టింగ్ ఇచ్చే పడేశాడు. అసలు నువ్వేక్ష కూడా మామూలుగా చేయలేదు అన్న యాక్టింగ్. సినిమా ఓపెన్ థ్రిల్లర్ భయ్య. థ్రిల్ అంటే హీరోకి థ్రిల్లింగ్ అనిపిస్తుంది, ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అని. Cinema highlight, super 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 super
అన్న సినిమా చాలా బాగుంది. కిరణ్ అబ్బవరం గారి యాక్టింగ్ అయితే ఇంకా బాగుంది. ఆయన తీసిన 3 సినిమాల్లో ఈ సినిమా ఆయనకి మంచి హిట్ అని చెప్పుకోవచ్చు. చాలా బాగా చేశారు ఆయన. హీరో యాక్టింగ్ సూపర్ అన్న. మాట్లాడేది హీరో యాక్టింగ్ గురించి. ఈ సినిమాలో హీరో తోపు అనమాట. హీరో తర్వాత ఫస్ట్ హాఫ్ మాత్రం పోలీస్ క్యారెక్టర్ చాలా బాగుందండి. తర్వాత ఆయనకున్న లోపంతో సినిమాని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్లారు. తర్వాత సినిమాలో మంచి మెసేజ్ ఏంటంటే పోలీస్ స్టేషన్లోని న్యాయం జరగాలనేది ఒక మంచి మెసేజ్ చూపించారు. అది చాలా నచ్చింది నాకు.
ఈస్ట్ వెస్ట్ ఈ cinema hero best best చూడండి, Full family fun entertainment.
best super.
బాగుంది movie. First oh god, interval scene అయితే చాలా క్రేజీ ఉంది. అండ్ సెకండ్ హాఫ్ కూడా బాగుంది. Overall it's a very good movie. బాగుంది. It's very different. ఇలాంటి కాన్సెప్ట్స్ ఇంతకుముందు ఎవరు తీయలేదు. And it's very different and it's nice, it's really nice. No, అలా ఏం అనిపించలేదు. మీరు if you think about it, అట్లా ఫస్ట్ ఆలోచించగానే okay why is the scene here అనిపిస్తుంది. But if you think about it తర్వాత ఓ ఓకే ఇది ఎందుకుందా అని అనిపిస్తుంది. It's a very different movie. ఎవరు ఇలా అయితే తీయలేదు అనిపించింది. And it's a very new concept also. About Kiran acting చాలా బాగుంది ఇందులో, that we have to tell. First interval scene ఉంటుంది ఒకటి, అసలు ఎక్స్పెక్ట్ చేయరు, చాలా బాగుంది ఇంటర్వెల్ సీన్.
సినిమా చాలా బాగుంది బ్రో. ఫస్ట్ హాఫ్ అలా చూస్తూ ఉంటే సెకండ్ హాఫ్ మాత్రం ఫుల్ ఇంకా అసలు కూర్చున్న లేకుండా ఉంది. అసలు డైరెక్టర్ అయితే ఫస్ట్ మూవీలో లేదు, చాలా మంచి ఫ్యూచర్ ఉంది. కిరణ్ అబ్బవరం హ్యాట్రిక్ కొట్టేశాడు బ్రో ఈ మూవీతో. మూవీ అయితే చాలా బాగుంది. బీజిఎం అయితే తోపేగా. కిరణ్ అసలు చంపేశాడు బ్రో. అసలు రేచీకటి అనేది కొత్త కాన్సెప్ట్, ఈ కాన్సెప్ట్తోనే ఎరక్కొట్టేశాడు. మిగిలిన రెండు సినిమాల కన్నా థర్డ్ సినిమా తోపులా ఉంది bro. All the best to the team.
ఇప్పుడే సినిమా చూసి వచ్చాను అన్న, చాలా బాగుంది సినిమా. హీరో కిరణ్ గారు చాలా అదరగొట్టేశారు యాక్టింగ్. స్టోరీ చాలా అల్టిమేట్ ఉంది అసలు. మొత్తం డైరెక్టర్ మొత్తం ఎక్కడికో తీసుకెళ్ళిపోయిన స్టోరీని. సెకండ్ హాఫ్ అయితే సూపర్ ఉంది, సూపర్ లవ్ you.
అమేజింగ్ అసలు, మైండ్ బ్లోయింగ్ బ్రో. అతని యాక్టింగ్ సూపర్ ఉంది బ్రో, యాక్టింగ్ సూపర్ చేసిండు, చాలా హిట్ కొట్టేస్తుంది పక్కా.
బ్రో సినిమా చాలా బాగుంది బ్రో, థ్రిల్లర్ మామూలుగా లేదు. సబ్బవరం పిల్లామే సబ్బులో కాదా, అబ్బవరం కిరణ్ కి ఫ్యాన్స్ మేము కాదా. Bro super thriller bro cinema మాత్రం. వీకెండ్ కి ప్రతి ఒక్కరు వచ్చాను థియేటర్లోకి, మామూలు లేదు సినిమా మాత్రం. ఫైర్ బ్రో, హీరో బ్రో అతను ఇంక చెప్పలేం బ్రో, అతను ఎక్సలెంట్ బ్రో. అతను సింగిల్ టేక్ ఆర్టిస్టులు చాలా తక్కువ మంది ఉంటారు, ఇతను దానిలో జారిపోతాడు బ్రో. ఎక్సలెంట్ బ్రో, ఫన్ కల్పిస్తూ ఎంటర్టైన్ చేయిస్తూ థ్రిల్లర్ ఇచ్చాడు, మామూలు కాదు అది మాత్రం ఎక్సలెంట్ అనమాట. సినిమా చెప్పాం కదా సూపర్.
భయ్యా సినిమా సెబాస్టియన్ చూశాను, చాలా బాగుంది. కిరణ్ అబ్బవరం గారు చాలా బాగా చేశారు. ముఖ్యంగా రేచీకటి అనే ఒక ఎలిమెంట్ని చాలా బాగా ఎన్హాన్స్ చేశారు భయ్యా. అంటే లైక్ మనకు తెలుసు, మనం చాలా సినిమాలలో చూసినాం, కామెడీగా చూసినాము రేచీకటి గురించి. ఇక్కడ ఏంటంటే అది ఒక లోపంగా అండ్ దాని నుంచి బయటకు ఎట్లా వచ్చిండు, ఆ రేచీకటి చాలా తెలివిగా ఎలాంటి స్ట్రగుల్స్ ఎదుర్కొన్నాడు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఒక ప్రాబ్లం జరిగితే ఆ ప్రాబ్లం నుంచి ఎట్లా బయటకు వచ్చాడు అనేది బాగా చూపించారు. కిరణ్ అబ్బవరం గారు చాలా చాలా మెచ్యూర్గా యాక్ట్ చేశారు అండ్ చాలా బాగుంది సినిమా అనేది. థ్రిల్లర్ భయ్య, మీకు సాంగ్స్ కావాలి, ఎంటర్టైన్ కావాలనుకుంటే హీరో యాక్టింగ్ అయితే చాలా బాగుంది భయ్య, చాలా అంటే చాలా బాగుంది. అండ్ చాలా మెచ్యూర్గా యాక్ట్ చేశారు. థర్డ్ ఫిలిం ఎస్ఆర్ కళ్యాణ మండపం చాలా బాగుంది, ఇది కూడా చాలా బాగుంది. అండ్ వచ్చి చూడొచ్చు భయ్య. మీరు మనీ తీసుకుంటారే, మీరు పెట్టిన టికెట్కి అయితే పైసా వసూలు అవుతుంది. కొత్త కొత్త సినిమాలు ఇష్టం ఉండాలి, చూడొచ్చు.
Sebastian PC 524 cinema చాలా బాగుంది బ్రో. కిరణ్ అన్న యాక్టింగ్ చాలా బాగుంది, పర్ఫార్మెన్స్ అది నైట్ బ్లైండ్నెస్ చాలా బాగా చూపించారు. ఇప్పుడు రాజావారు రానివారు తర్వాత అది first hit, second SR Kalyana Mandapam అది సెకండ్ హిట్. ఇప్పుడు ఇది Sebastian PC 524 hat-trick ఇచ్చారన్న కిరణ్ అన్న, మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చారు. నిజంగా సినిమా చాలా బాగుంది. ఇంకా బాలాజీ సయ్యప్ రెడ్డి డైరెక్టర్ చాలా మంచి డైరెక్షన్ ఇచ్చారు, ఆయనకు మంచి ఫ్యూచర్ ఉంది. కిరణ్ అన్న కూడా మంచి ఫ్యూచర్ ఉంది. ఇంకోటి ఏంటంటే జీబ్రాన్ గారి మ్యూజిక్ అన్న బీజిఎం చాలా బాగుంది. బీజిఎంతోని నెక్స్ట్ లెవెల్లో చూపించారు సినిమాని. సో సినిమా ఓవరాల్గా మొత్తం సినిమా అందరు పర్ఫార్మెన్స్ బాగుంది, సినిమా చాలా బాగుంది, సూపర్ హిట్.
అన్న కిరణ్ అన్న తోపు చేసిండు అన్న యాక్టింగ్, ట్విస్ట్లు బాగున్నాయి, సినిమా తోపు అన్న, అదిరిపోయింది అన్న.
ఎస్ఆర్ కళ్యాణ మండపం సినిమాతో అబ్బా కొట్టాడ్రా హిట్ అనిపించారు. సెబాస్టియన్ సినిమాతో శబాష్ శబా అనిపించాడు. ప్రతి ఒక్కరి హృదయాల్లో ఒక స్థానాన్ని సంపాదించుకున్నాడు. తిరుపతి లో ఉంటాడు వెంకన్న, మా గుండెల్లో ఉంటాడు కిరణ్ అన్న.
ఇండస్ట్రీకి దేవుడిచ్చిన వరం ఇదే మా కిరణ్ అబ్బవరం. సినిమా మాత్రం సూపర్ భయ్యా, సూపర్గా ఉంది. ఎలివేషన్స్ కానీ అన్ని సూపర్గా ఉన్నాయి, సూపర్ భయ్యా.
సూపర్గా ఉంది భయ్య, హీరో యాక్టింగ్ సూపర్.
యా, చాలా బాగుంది. అండ్ కిరణ్ యాక్టింగ్ చాలా సూపర్ ఉంది.
అంటే మీరు ఏం ఎక్స్పెక్ట్ చేసి వచ్చారో, ఏం జరిగింది?
ఇందాక అక్కడ కూడా సేమ్ క్వశ్చన్ అడిగి బేసిక్గా ఎక్స్పెక్టేషన్ ఏం లేదు, బట్ మూవీ వైజ్ చాలా బాగుంది, కాన్సెప్ట్ బాగుంది, కొత్త కాన్సెప్ట్.
వన్
నా ఇప్పుడే సెబాస్టియన్ మూవీ చూశానన్నా. సినిమా చాలా బాగుంది. క్లైమాక్స్ అయితే చాలా ట్విస్టులు. ఒక రవితేజకి ఆ రాజా the great ఎలాగా, ఒక నితిన్కి మాస్ట్రో ఎలాగో, అలాగే కిరణ్ అబ్బవరంకి ఈ సెబాస్టియన్ అలాగనమాట. సినిమా మాత్రం నిజంగా సూపర్ ఎదిరిపోయింది. అసలు ఆ మూడో సినిమాతోనే ఇలాంటి ప్రయోగాలు చేయడం అనేది మామూలు విషయం కాదు. ఒక కొత్త కుర్రాడైనా సరే చాలా బాగా చేశాడు కిరణ్. ఈ సినిమా మాత్రం తనకి గుర్తుండిపోద్ది లైఫ్లో. అలాగే సినిమాలో ట్విస్టులు కానీ, సెకండ్ పార్ట్ కానీ, తను రేచీకటితో చేసిన వ్యాధితో చేసిన బాధ, తను పడిన సినిమాల్లో పడిన తన బాధ అంతా స్క్రీన్ మీద చాలా చాలా బాగా పండింది. చూసిన వాళ్ళందరూ గ్యారంటీగా అప్రిషియేట్ చేస్తారు.
బ్రో. లాస్ట్ వీక్ వచ్చాడు పోలీసు, ఇప్పుడు వచ్చాడు మళ్ళీ ఇంకో పోలీసు. Super bro.
నాకు తెలిసి ఈ సినిమా ఈ మధ్యకాలంలో వచ్చిన వాటిలో చాలా బెస్ట్ మూవీ. యాక్టింగ్ పరంగా కానీ, ప్రయోగాల పరంగా కానీ నిజంగా కొత్త కుర్రోళ్ళు ఎవరు ఈ మధ్యన ప్రయోగాలు చేయరు. కిరణ్ అబ్బవరం మాత్రం నిజంగా అరుపులు.
ఇప్పుడే మూవీ చూసాను, చాలా బాగుందండి. ఆ మూవీలోన కొడుకైతే తల్లి కోసం ఏదైతే తపన పడతాడు చూడండి జాబ్ కోసం, వర్క్ పోలీస్ జాబ్ కోసము, అది ఆ కోరిక నెరవేర్చడానికి ఇంత కష్టపడతాడు. లాస్ట్కి అది అన్యాయం అని తెలిసిన తర్వాత రిజైన్ చేస్తాడు చూడండి, అది మాత్రం చాలా ఎక్సలెంట్ ఉందండి. నిజంగా ఇలాంటి పిల్లలు మాత్రం తప్పనిసరి ఉండాలండి. పేరెంట్స్ మాటని విలువించినందుకు చాలా నాకైతే చాలా బాగా నచ్చింది. పెద్దవాళ్ళు ఏంటి సార్, హీరో యాక్టింగ్ చాలా బాగుంది సార్. ఆయన రేచీకటి అయినప్పుడు కూడా తల్లి మాట గౌరవించి అది చెయ్యాలనుకున్నాడు చూడండి, అది మాత్రం చాలా బాగుందండి, చాలా బాగుంది, సూపర్ చేశాడండి యాక్టింగ్. ఆయన రెండో సినిమా అయినా చాలా బాగుంది, సూపర్ ఎక్సలెంట్ అండి.